Hello guys, welcome back to our channel AnjiGeethu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది వచ్చేసి most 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 requested video అనమాట. ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. అబ్బా కామెంట్ చేయొచ్చు కదా, నేనేదో అబద్ధం చెప్పినట్టు ఉంటుంది. నాకు కామెంట్ చేయకుండా పర్సనల్గా మెసేజ్ చేస్తే ఎట్లా? అందరూ నాకు పర్సనల్గా మెసేజ్ చేసి హౌస్ వార్మింగ్ వీడియో పెట్టు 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 అని అయితే అంటున్నారు. సో వాళ్ళ కోసం అయితే పెడుతున్నాను. అండ్ ఇక్కడైతే మార్నింగ్ చెప్పాను కదా, ముందు వీడియో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. అసలు నిద్రలే లేవు. మాతో పాటు మిక్కిని కూడా లేచి ఇంకా మేము లేకపోతే ఉండడు. సో అందుకే రెడీ చేసి తీసుకొచ్చేసాము. ఇక్కడ ఆల్మోస్ట్ 4:15 ఆ టైం అయితే అయిపోతుంది. 4:30లోగా మనం లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. 4:30కి ముహూర్తము, 4:15 అయ్యింది. పాపం వాడికి అస్సలు నిద్ర అంటే తీరలేదు. మధ్యలో పడుకుని పోయాడు. కరెక్ట్గా పాలు పొంగే టైంకి అయితే పడుకుని పోయాడు అనమాట. ఇంకా ఇదన్నమాట మ్యాటర్. ఇక్కడ మా అత్త, ఆమె మా జ్యోతత్త, మా చిన్నత్త వీడియో ఖచ్చితంగా చూస్తుంది. అయ్యో ఎందుకు చెప్తుందని కూడా అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది. అసలు తనకి ఇద్దరు పిల్లలు, వాళ్ళు సేమ్ మిక్కీలానే అస్సలు ఎవరి దగ్గర ఉండరు. కానీ వాళ్ళని మా మామ దగ్గర వదిలేసి వచ్చింది. Thank you so much అత్త. అండ్ ఇక్కడైతే గణపతికి గడపకి కలిపి పూజ చేస్తున్నాం అనమాట. ఇంకా వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయని చాలామంది అడుగుతున్నారు. వీడియోస్ లేట్ అవ్వడానికి పెద్దగా రీజన్ ఏం లేదు. ఇల్లు ఇప్పుడే మారాం కదా, ఇవన్నీ సర్దుకుంటా మిక్కిని చూసుకుంటా నాకు చాలా అసలు అవ్వట్లేదు. సో అందుకే కొద్దిగా లేట్ అయింది. వీడియోస్ అన్నీ కలెక్ట్ చేసుకునేసరికి కూడా చాలా లేట్ అయిందనమాట. వరలక్ష్మీదేవి వ్రతము ఇది వచ్చేసి మండే అయ్యింది. ఒక 2-3 డేస్ ఇంట్లో సర్దుకోవడానికి, షిఫ్టింగ్కి వీటికే సరిపోయింది. ఇంకా వెంటనే వరలక్ష్మీదేవి వ్రతం, కృష్ణాష్టమి అండ్ మా డాడీ వాళ్ళు వెళ్ళిపోవడం, మిక్కీతో సింగిల్గా ఇంత పెద్ద ఇంట్లో ఉండడం కొద్దిగా చాలా అంటే చాలా అసలు చేసుకోలేకపోతున్నాను అనమాట. అదనమాట మ్యాటరు. ఇంకా ఇక్కడైతే 3 టైమ్స్ ధాన్యం వేసి అక్కడ కొబ్బరికాయ కొట్టి అగరబత్తి వెలిగించి నిమ్మకాయ కట్ చేసి అటు ఇటు పెట్టి ఇదంతా చేయాలంట. సో ఇది ప్రాసెస్ అంతా అవుతుంది. ఇక్కడ నేను మా హస్బెండ్ వేసినాక మిక్కీతో కూడా వేయించేసాను. మిక్కీతో కూడా అయినాక గుమ్మడికాయతో అయితే దిష్టి తీస్తున్నారనమాట. యాక్చువల్లీ మేము ఇంట్లోకి ఎన్నిసార్లు వచ్చామో మాకే లెక్కలేదు. వుడ్ వర్క్ అయినప్పుడు, పెయింటింగ్ అయ్యేటప్పుడు, క్లీనింగ్ అయ్యేటప్పుడు అన్ని రోజులు వచ్చేసాము. బట్ ఏదైనా మన ఇంటికి గృహప్రవేశం ఫీల్ రావాలి అంటే మనం ఫంక్షన్ చేసుకుంటేనే కదా మనకు ఆ ఫీల్ వస్తుంది. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టి చెప్పాను కదా, కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయ పెట్టి ఇవన్నీ చేస్తారని, ఆ ప్రాసెస్ అయితే అవుతుంది. ఇంకా ఫైనల్లీ ఆ ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ కలిపి అడుగు పెడుతున్నప్పుడు వచ్చిన ఫీలు అసలు అది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. చాలా పాజిటివ్గా అనిపించింది. ప్లస్ నా ఫ్యామిలీ, మా మావయ్య, అత్తయ్య, మా అమ్మాయి, డాడీ అందరూ ఉండడం నాకు చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఫైనల్లీ మా డ్రీమ్ హౌస్లోకి అయితే మేము వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి ఇది మాది, మాకంటూ ఒక సపరేట్ హౌస్ ఉంది. డ్రీమ్ హౌస్, డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. ఇక్కడ 3 టైమ్స్ అటు ఇటు తిరగాలంట. సో అదే పళ్ళెంతోని తిరిగాము. చూసారు కదా, మిక్కీ వాయిస్ ఓవర్ కూడా ఈనిస్తలేదు, అది అట్లా ఉంటుంది అనమాట మ్యాటర్. ఇంకా అదే ఆ ఫొటోస్ పట్టుకొని ప్రతి రూమ్కి తిరగాలని అయితే చెప్పారు. ఇంకా ప్రతి రూమ్కి మా అత్తయ్య, మా దొడ్డ వచ్చి, అదే మా పెద్దమ్మ వచ్చి తిప్పుతున్నారు. సో మేమైతే వాళ్ళ వెనకాతలే తిరుగుతున్నాం అనమాట. ప్రతి రూమ్కి వెళ్ళి ఇట్లా ఆ ప్లేట్ పట్టుకొని మొత్తం అందులో కొన్ని పెట్టారు, పళ్ళు, దేవుడి ఫోటో అన్నీ పెట్టారనమాట. ఇంకా మేము అవి పట్టుకొని మొత్తం తిరుగుతున్నాము. చాలా మంచిగా అనిపించింది సొంత ఇంట్లో మేము ఇలా చేయడం. ఇంకా ప్రతి రూమ్కి ఇలా తిరిగినాక ఇంకా దేవుడి మూలలో అయితే ఫొటోస్ అవి పెట్టేశాము. అది కూడా ఎలా అంటే సేమ్ ప్రాసెస్సే, కింద ధాన్యం వేసి మొత్తం ఫ్లవర్తో కొద్దిగా డెకరేషన్. యాక్చువల్లీ అనుకోవచ్చు ఏంటి ఫ్లవర్ డెకరేషన్ పెద్దగా లేదు అనేసి. అస్సలు వరలక్ష్మీదేవి వ్రతం అయిపోయింది కదా, బంతి పువ్వులు అస్సలు ఎక్కడ దొరకలేదు. చాలా రేర్గా మాకు ఒకే ఒక దగ్గర దొరికాయి అన్నమాట. మొత్తం తీసేసుకున్నాము, మొత్తం మేమే తీసుకున్నాం అనమాట. ఇక్కడ మిక్కీ హడావిడి అయితే మామూలుగా లేదు. మధ్యలో ఒకసారి పవర్ కట్ కూడా అయ్యింది. ఈ టైంలో ఏంద్రా నాయన అనుకున్నాం, వెంటనే ఇచ్చేశారు. ఇంకా ఇక్కడ మా దేవుడి గదిలో అయితే మేము దీపారాధన చేసేసాము. హడావిడి హడావిడిగా ఉంది మొత్తం ఇల్లంతా. మొత్తం అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు కదా, ముందు దీపం వెలిగించు, లేదు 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 ముందు ఇల్లు అంతా గడపకి పూజ చెయ్యాలి అది ఇది అనేసి. ఇక్కడ ప్రతి గడప దగ్గర 3 సార్లు ధాన్యం వేసి కొబ్బరికాయ కొట్టి అండ్ అగరబత్తీలు, నిమ్మకాయ, సేమ్ ప్రాసెస్ ప్రతి గడప దగ్గర వెలిగించామన్నమాట. మిక్కీ అయితే అసలు ఏమవుతుంది ఏంటిదంతా, నాకు అసలు నిద్రకి ఇట్లా చేస్తున్నారు అన్నట్టయితే చూస్తున్నాడు. పాపం వాడికి ఏం తెలియట్లేదు కదా. మధ్యలో అయితే పడుకొని పెట్టేశాను అనమాట. పాపం వాడికి తెలియదు కదా. అందులో ముందు రోజు నైట్ కూడా నేను లేకుండా ఫస్ట్ టైం పడుకున్నాడు. సో నాకు కొద్దిగా బాధగా అనిపించింది, బట్ తప్పదు, ఇంటి పని మీద అయితే మేము తిరుగుతున్నాము. సో ఇక్కడ వచ్చేసి పాలు పొంగించడానికి ఇక్కడ పొయ్యి సెటప్ అయితే చేసామన్నమాట. పాలు అయితే పాలు పొంగించడానికి మేమైతే ఇట్లా కింద అయితే చేసాము. యాక్చువల్లీ స్టవ్ ఎందుకు పెట్టలేదని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్లీ స్టవ్ పైన మనం ప్రీవియస్గా నాన్ వెజ్లో అన్నీ బాగా వండేస్తాం కదా, ఇంకెందుకులే కొత్తింటికి అది, అలాగైతే కొత్తది కొనుక్కోవచ్చు కదా అంటారేమో. కొత్తది కొనుక్కోలేక కాదు, బట్ ఎందుకైనా ఇట్లా న్యాచురల్గా పొంగించాము. చూసారా ఎంత బాగా పొంగాయో. 3 టైమ్స్ ఈశాన్యం సైడ్ పొంగాయి అనమాట. అదే మెయిన్ మ్యాజిక్. మా డాడీ వాళ్ళు అయితే షాక్ అయిపోయారు, అసలు చాలా బాగా పొంగాయి పాలు అనేసి. అండ్ ఇక్కడ టేస్ట్ కూడా పరమాన్నంది ఒక రేంజ్లో వచ్చింది. మేబీ కట్టెల పొయ్యి మీద వండినందుకే ఏమో తెలీదు, చాలా బాగా వచ్చిందనమాట. చూస్తున్నట్టే ఇది థర్డ్ టైం. థర్డ్ టైం కూడా సేమ్ అనమాట. 3 టైమ్స్ అటే పొంగాయి. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడ 3 టైమ్స్ బియ్యం వేయాలి అంటేను ఇంకా నేను 3 టైమ్స్ కూడా ఇద్దరం కలిపి అయితే వేసేసాము. అండ్ మిక్కీతో కూడా నేను వేయించాను, అంటే మా తమ్ముడు మిక్కీ కలిపి వేశారనమాట. టేస్ట్ కూడా పరమాన్నంది చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇక చూడండి, మిక్కీ అయితే ఫస్ట్ వేయలేదు కానీ సెకండ్ టైం మాత్రం పట్టుకున్నాడు. వాడికి నార్మల్గానే చాలా చిరాకు అట్లాంటివి పట్టుకుని ఏవైనా చేతికి అంటుకుంటే వాడికి అస్సలకే నచ్చదు, ఆడతాడు కానీ చేతికి అంటుకోకూడదు. ఇంకా ఫైనల్లీ మొత్తం అందరినీ వేసేసినాక మా మమ్మీ అయితే వంట డిపార్ట్మెంట్ తీసేసుకుంది. అప్పటికే ఇంటి దగ్గర సత్యనారాయణ స్వామి వ్రత అదే సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసి తీసుకొని వచ్చింది. ఇక్కడైతే యజ్ఞం స్టార్ట్ అయిందనమాట. మాకైతే ఒక సైడ్ నుంచి నిద్రలు కూడా వచ్చేస్తున్నాయి, అంటే అసలు నిద్ర లేదు కదా. ఇంకా యజ్ఞం కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియోస్ అయితే ఎవరు ఏం తీయలేదు, ఎందుకంటే ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారనమాట. లాస్ట్లో ఇది మా తమ్ముడు వాళ్ళ దగ్గర నేను తీసాను. ఇంకా నెక్స్ట్ అయితే మా డాడీ వాళ్ళు మాకు బట్టలు పెట్టారు. యాక్చువల్లీ నేను కట్టుకున్న శారీ వచ్చి మా డాడీ వాళ్ళు తీసింది, నా కొంగులో ఉన్నది మేము తీసుకునేది అనమాట. అది actually half sari. So half sari ఎందుకులే శారీ కట్టేసుకో ఏదైతే ఏమనేసి మా అమ్మ అనగానే నేనైతే అట్లా కట్టేసుకున్నాను. ఇంకా అయితే ఇక్కడ వంటలు అదే లంచ్ టైం అయిపోయింది. బూరెలు, అరటిపళ్ళు, ఇక్కడ మా మమ్మీ చేసిన సత్యనారాయణ స్వామి ప్రసాదం అండ్ పరమాన్నం కూడా ముద్దలు ముద్దలుగా చుట్టేసింది. పొంగడాలు సరివిడి మా మమ్మీ వైజాగ్ నుంచి చేసి తీసుకొచ్చిందనమాట. పులిహోర, పన్నీర్ బటర్ పన్నీర్ మసాలా, పన్నీర్ కాజు అనుకుంటా ఏదో ఒకటి, పన్నీరు అండ్ పప్పు, ఇవన్నీ క్యాటరింగ్కి ఇచ్చేసాము. మేమేవి ప్రిపేర్ చేయలేదు. రైస్, రసము, కర్డ్ కామన్, ఇవేవి మేము అన్నీ క్యాటరింగ్కి ఇచ్చేసాము. కొన్ని మాత్రం మా మమ్మీ వైజాగ్ నుంచి చేసుకొచ్చింది. సరివిడి అండ్ పొంగడాలు, మిగతావి ఇక్కడవేనమాట. ఇక్కడ మా మేనల్లుడు ఆడి చేత ఎప్పుడు తినడు, వాడికి ఆకలేసినట్టుంది, వాడంతలు వాడే తినేసి సూపర్ అంటున్నాడు. ఇంక ఇక్కడ లంచ్ టైం అందరూ వచ్చి మా వాళ్ళందరూ లంచ్ చేస్తున్నారు. లాస్ట్లో అయితే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఏసీపీ సార్ వచ్చారు. Thank you for watching guys. Please do support and subscribe. Bye bye.